అందరికీ ఒకే మాట చెప్పండి. ఎవరైనా మిమ్మల్ని అడిగారనుకోండి, మీరు బాగున్నారా అని, మేము చాలా బాగున్నాం అని చెప్పండి. బాగున్నాం కాదు, పర్ఫెక్ట్గా కూడా ఉన్నామని చెప్పండి. ఎందుకంటే ఒక రోజున నా పక్కన ఇద్దరు యుగల్స్ కూర్చున్నారు. వాళ్ళని వాళ్ళ ఫ్రెండ్స్ అడిగారు ఎలా ఉన్నారు అని. అప్పుడు వాళ్ళు ఎలా జవాబిచ్చారంటే బాగున్నాము అని చెప్పారు. నేను అన్నాను, మీరు చాలా బాగున్నారు కదా, మరి బాగున్నామని ఎందుకన్నారు? అప్పుడు వాళ్ళు అన్నారు, చాలా బాగున్నామని చెప్పామనుకోండి, వాళ్ళ ఒక్క దృష్టి మాపై పడుతుంది, అందుకే నేను అలా జవాబిచ్చాను. కానీ ఒక విషయాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, ఎవరి దృష్టి మనపై పడదు. మన అదృష్టాన్ని ఎవ్వరూ పాడు చేయలేరు. ఎప్పుడైతే మనం ఆ ప్రభావంలోకి వస్తామో అప్పుడు వాళ్ళ దృష్టి మనపై పడుతుంది. అంటే ఆలోచనలు మనపై పడతాయి, మనం ఆ ప్రభావంలోకి వస్తాము. ఎవరైనా అలా ఆలోచిస్తే ఆ ప్రభావం వాళ్ళపై పడుతుంది, మనపై పడదు. అందుకే ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, నేనెప్పుడు పరమాత్మ దృష్టిలో ఉన్నాను. పరమాత్మ దృష్టి నాపై ఉంది, నాపైయే కాదు పూర్తి పరివారంపై కూడా ఉంది అని ఎప్పుడూ స్మృతిలో ఉంచుకోండి. అప్పుడు మనం ఎవరి ప్రభావంలోకి రాము, మనం సురక్షితంగా కూడా ఉంటాము.